హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Mass Jathara cinema pre release వేడుక అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమానికి Kollywood Star సూర్య ముఖ్య అతిథిగా వచ్చి సందడి చేశారు. రవితేజ డైలాగ్ను సూర్య అద్భుతంగా రీక్రియేట్ చేసి ప్రేక్షకులను అలరించారు. ప్రస్తుతం ఈ వీడియో వైరల్గా మారింది. రవితేజ హీరోగా నటించిన Mass Jathara cinema pre release వేడుక ఎంతో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి Kollywood Star హీరో సూర్య ముఖ్య అతిథిగా హాజరై సందడి చేశారు. ఇలా రవితేజ సినిమాకు సూర్య అతిథిగా రావడంతో పెద్ద ఎత్తున సూర్య అభిమానులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని సందడి చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా యాంకర్ సుమ సూర్య వద్దకు వచ్చి రవితేజ సినిమాలలో మీకు ఇష్టమైన సినిమాలు ఏంటి అంటూ ప్రశ్న వేశారు. ఇక సూర్య సమాధానం చెబుతూ రవితేజ నటించిన సినిమాలన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయని తెలిపారు. తనకు విక్రమార్కుడు, ఇడియట్, కిక్ సినిమాలంటే చాలా ఇష్టమని సూర్య తెలిపారు. ఇలా రవితేజ నటించిన సినిమాల గురించి చెప్పిన అనంతరం రవితేజ సినిమాకు సంబంధించిన ఒక డైలాగ్ ఖచ్చితంగా రీక్రియేట్ చేయాలి అంటూ మాస్ జాతర సినిమాలోని డైలాగ్ ప్లే చేశారు. ఈ సినిమాలో రవితేజ రైల్వేలో east zone, south zone, north zone, west జోన్లు ఉంటాయి. నేను వచ్చాక ఒకటే జోన్, అదే వార్ జోన్ అంటూ రవితేజ చెప్పే ఈ పవర్ఫుల్ డైలాగ్ను సూర్య ఏమాత్రం తప్పులు లేకుండా అద్భుతంగా రీక్రియేట్ చేశారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఈ వీడియో వైరల్ అవుతుంది. ఇక సుమ రవితేజను కూడా వదలకుండా సూర్య నటించిన సినిమాలోని డైలాగులు చెప్పించారు. ముఖ్యంగా రోలెక్స్ పాత్రలో సూర్య సార్ అంటూ చెప్పే డైలాగును రవితేజ రీక్రియేట్ చేశారు. ఇక ఈ సినిమా ప్రీ రిలీజ్ వేడుకలో భాగంగా చిత్ర బృందం పాల్గొని సందడి చేశారు. ఇక ప్రతి ఒక్కరూ సినిమా గురించి మాట్లాడుతూ ఎన్నో ఆసక్తికరమైన విషయాలను తెలియచేయడమే కాకుండా సినిమాపై మంచి అంచనాలను పెంచేశారు. ఇక ఈ వేడుకలో భాగంగా చిత్రబృందం మాట్లాడిన తీరు చూస్తుంటే రవితేజ ఖాతాలో బ్లాక్ బాస్టర్ హిట్ లోడింగ్ అని చెప్పాలి. ఇక ఈ సినిమాకు ప్రముఖ కథారచయిత Bhanu Bogavarapu దర్శకత్వం వహించిన సంగతి తెలిసిందే. మొదటిసారి దర్శకుడిగా ఈయన ఈ సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. ఇప్పటికే సినిమా నుంచి విడుదల చేసిన అప్డేట్స్ సినిమా పట్ల మంచి అంచనాలనే పెంచేశాయి. ఇక ట్రైలర్ భారీ స్థాయిలో ఆదరణ సొంతం చేసుకుంటుంది. ఇక ఈ సినిమాలో రవితేజకు జోడిగా మరోసారి శ్రీలీల సందడి చేయబోతున్నారు. ఇప్పటికే వీరిద్దరి కాంబినేషన్లో ధమాకా సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ సినిమా ఎంతో అద్భుతమైన విజయాన్ని అందించింది.
ఇక ఈ సినిమా తర్వాత మరోసారి వీరిద్దరి కాంబోలో Mass Jathara రాబోతున్న నేపథ్యంలో ఈ సినిమా కూడా అంతే సక్సెస్ అందుకుంటుందని అభిమానులు భావిస్తున్నాను. ఇక ఈ సినిమాలో రవితేజ రైల్వే పోలీస్ ఆఫీసర్ పాత్రలో సందడి చేయబోతున్నారు. ఈ ప్రీ రిలీజ్ వేడుక చిత్ర బృందం, అభిమానుల సందడితో ఘనంగా ముగిసింది. రవితేజ, సూర్య డైలాగ్ రీక్రియేషన్ ప్రధాన ఆకర్షణగా నిలిచింది. దర్శకుడు Bhanu Bogavarapu తొలి ప్రయత్నంగా వస్తున్న ఈ Mass Jathara చిత్రం బ్లాక్ బస్టర్ హిట్ అవుతుందని అంచనా వేస్తున్నారు.